ಎಲ್ಲರಿಗೆ శుభోదయ. ఇవి ధాన్యా ప్లా ప్లాంట్స్ సీడ్స్కి తీసేద్దాం ఫ్రెండ్స్. అవి కొంచెం పాడైపోయి ఇవి ఎండబెడితే సీడ్స్కి బాగుంటాయి. వీటిల్లో తక్కువ ఉన్నది ఫ్రెండ్స్. ఇది మట్టి వేసుకున్నాను ఇలాగా కొంచెం కొంచెం, ఎందుకంటే తక్కువ ఉన్నది కదా ఇందులోనే మట్టి. ఇంకా వేరే వాటికి కూడా వేసుకుందాం మట్టి. ఎట్లా అయితే తక్కువ ఉందో అట్లా వేసేద్దాం. ఇవన్నీ మొక్కలకి ఇందులో కూడా కొంచెం మట్టి వేసుకుందాం. ఇందులో కూడా కొంచెం మట్టి వేసుకుందాం. అందులో తక్కువ ఉన్నట్లు మట్టి వేస్తున్నాను. ఎండిపోయినవి ఏమైనా ఉంటే తీసేయచ్చు. ఇది చూడండి, ఫుల్గా ఆకులు ఇదయ్యాయి దీనికి. పక్క కొంచెం దీనిగా చేసుకో కుండీలోనే ఆకులన్నీ ఒక పక్క తీసేసి దొండపాదికి కూడా ఇలా ఆకులు పసుపు కలర్లో వస్తున్నాయి. ఈ పసుపుగా వచ్చిన ఆకులు తీసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది మన కిచెన్ వేస్ట్ ఇచ్చాను దీనికి, మళ్ళీ తవ్వుకుందాం. కొంచెం ఇలా తవ్వుకుంటే సరిపోతుంది. దీనిలో కూడా తవ్వుకుందాం. కిచెన్ వేస్ట్ ఇచ్చిన తర్వాత వదిలేయకూడదు, కొంచెం ఇట్లా ఇట్లా కదిపితే కదా మొక్కలకి కొంచెం మట్టి గట్ట గట్టి పడకుండా ఉంటుంది. ఇలా తవ్వ తవ్వటం వల్ల. ఇందులో కూడా తవ్వుకుందాం. ఇందులో మందారం పక్క ఉంది, అది తీసి సపరేట్ చేయాలి ఫ్రెండ్స్. ఇందులో నుంచి మొక్కల పని చూసుకోవాలి. ఇందులో కూడా చింత చిగురు ఉంది చూడండి, అందులోనే చింత చిగురు వచ్చింది కొంచెం కొంచెం చింత చిగురు మొక్క. కనిపిస్తలేదా? ఇలా తవ్వుకుందాం. దీనికి కూడా కొంచెం మీరు కూడా ఏదైనా ఇచ్చినప్పుడు అప్పుడప్పుడు ఇలా తవ్వుతూ ఉండండి ఫ్రెండ్స్. ఈ తవ్వడం వల్ల ఏమవుతుందంటే మనం ఇచ్చిన కిచెన్ వేస్ట్ అవన్నీ కొంచెం దీనిలో ఉన్నవన్నీ పోషకాలు వెళ్తాయి అట్లకి మొక్కలకి. మరీ అలా గట్టి పడిపోయిన ప్రాబ్లమే. ఇందులో కూడా మొన్న చిక్కుడు మొక్క పెట్టాను, ఒకటి మొలకొచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో ఇది పాలకూర అందులో బాగా వస్తుంది. కాకపోతే దీనిలో మట్టి తక్కువ ఉంది, అందుకే ఇందులో కొంచెం మట్టి పోసుకుందాం. మట్టి పోసుకుంటే కొంచెం మంచిగా వస్తుంది. చూడండి పాలకూర ఎంత నీట్గా వచ్చిందో. అసలు ఉన్నదే రెండు చెట్లు రెండు మొక్కలు కానీ ఎంత నిండుగా వచ్చిందో. ఇందులో చూడండి పచ్చిమిర్చి ఎండిపోయి శుభ్రంగా మిర్చి మొత్తం. ఇంకా చూసారా, నేను కోస్తున్నా సరే అక్కడక్కడే ఉండిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇక చూడండి మూడు మిర్చి ఉంచి ఇంకా ఎండిపోతున్నాయి. కొంచెం పెద్దగా అయింది, ఇది కోసేద్దాం. ఈరోజు బచ్చల కూర పప్పు చేద్దాం ఫ్రెండ్స్. బచ్చల కూర హార్వెస్ట్ చేద్దాం. బచ్చల కూర ఇదిగోండి, బచ్చల కూర వస్తుంది కదా, ఆకులు కొంచెం కొంచెం ఉంచేసి బచ్చల కూర పప్పు, పాలకూర కూడా వేసుకుందాం. పాలకూర బచ్చల కూర కలిపి వండుకోవచ్చు. పాలకూర హార్వెస్ట్ చేసుకుందాం ఈరోజు. పాలకూర పప్పు తర్వాత బచ్చల కూర కలిపి పప్పు చేసుకుందాం. పాలకూర చూడండి ఎంత వచ్చిందో. పాలకూర పప్పు బచ్చల కూర చేసుకుందాం. బచ్చల కూర కలిపి వండుదాం. ఇంకా ఉన్నది కోసేసుకుందాం. చూడండి పాలకూర హార్వెస్ట్ చేస్తున్నాను. ఎక్కువ వచ్చింది పాలకూర. పప్పు పాలకూర వండితే బాగుంటుంది. పాలకూర హార్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్ చూడండి. పప్పు పప్పు వండుకుంటే కొంచెం అలా సరిపోతుంది, ఇద్దరు మనుషులు సరిపోతుంది. మా చెట్లు మాత్రం పచ్చిమిర్చి మాత్రం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి దీనికి మళ్ళీ పండిపోతుంది మిర్చి. ఇది వైట్గా దీనికి ఇది వచ్చేసింది ఫ్రెండ్స్ ఆకులకి. ఇది తుంచేద్దాం ఇక్కడికి ఇలాగా, ఎందుకంటే వైట్గా కొంచెం అక్కడక్కడ వచ్చిందనమాట. ఏమంటారు, మిల్లీ బగ్ మిల్లీ బగ్స్ వచ్చాయి అక్కడక్కడ. అంటే మట్టిలోని ఎక్కువ వాటర్ కంటెస్ట్ ఉందన్నమాట. అంటే ఒక టూ డేస్ కొంచెం వాటర్ ఇవ్వకుండా కొంచెం మట్టి ఆరనిస్తే సరిపోద్ది ఫ్రెండ్స్, అప్పుడు సెట్ అవుతుంది ఇది కొంచెం. చూసారా తులసి మొక్క ఎంత నీట్గా వచ్చిందో. ఇలా తులసి మొక్కట పువ్వులు పూస్తే మంచిదట. ఎందుకంటే మన ఇంట్లో తులసి అంటే ఇది వేరేగా ఉందిలేండి, మనం పెంచుకునే తులసి పువ్వులు పూస్తూ ఉంటే మనకి మంచి జరుగుతుంది అనేసి ఇదనమాట, మంచిదట తులసి. ఇలాగ పువ్వులు పువ్వులు వచ్చి ఇలా ఎక్కువగా ఇవి వస్తే మంచిదంట. ఇందులోని కొంచెం మట్టి వేసాను, ఇప్పుడు వేసి కొంచెం కదుపుదాము. ఇది వాటర్స్ బాగా ఎక్కువ పెరిగిపోయింది. ఇది ఇలా పెరిగిపోవడం వల్ల అక్కడ పసుపు చెట్టుకి ఇబ్బంది ఉంటుంది, అందుకే తీసేసాను ఫ్రెండ్స్. గడ్డి గులాబీ అసలు సపరేట్గా వదిలేసాను ఒక దీంట్లోని. ఇది చూడండి మంచిగా వచ్చాయి ఫ్లవర్స్ ఈరోజు. గడ్డి గులాబీ బాగా వచ్చాయి కదా ఫ్రెండ్స్. చామంతి మొక్కలోని ఇంకోటి ఏదో వచ్చింది మొక్క, కొంచెం తీసేద్దాం. ఇది గడ్డి కూడా ఉంది, కొంచెం తీస్తే మంచిగా వస్తుంది. కొంచెం ఇలా కదుపుకుందాం మట్టి. చిన్న మొక్క ఇప్పుడు నీట్గా వస్తుంది, గుజ్జుగా వస్తుంది కదా చామంతి మొక్క. ఇందులో ఒక చామంతి ఉంది, ఇది కూడా సపరేట్ చేసేద్దాం ఫ్రెండ్స్ తర్వాత. ఇంకొంచెం మట్టి కదిపితే ఇలా కలుపుకుందాం అనుకున్నాం. ఇలా కలుపుకుంటే మట్టి చాలా మంచిది. పచ్చల కూర ఆకులు ఇంకొంచెం ఉన్నాయి ఇక్కడ, తెంపుకుందాం ఫ్రెండ్స్ పప్పులోకి. ఎందుకంటే పాలకూర బచ్చల కూర కలిపి వండుకుందాం, బాగానే ఉంటుంది. బచ్చల కూర మంచిగా వస్తుంది కదా. ఈరోజు సరిపోద్ది పప్పుకి ఇద్దరు మనుషులకి. ఇవి ఎండబెట్టుకుందాం ఈ ఫ్లవర్స్ ధాన్యాలు.